ఆనపకాయ తినడానికి బోర్ కొడుతుందా? అయితే వారానికి ఒకసారి ఆనపకాయతో ఇలా బెల్లం వేసి పులుసు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ Anapakaya pulusu మా ఇంట్లో నేను రెగ్యులర్గా చేస్తాను. దీనికోసం ఒక లేత ఆనపకాయ తీసుకుని చెక్కు తీసేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మీడియం సైజులో మనం ఆనపకాయని ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ఒక మందపాటి గిన్నె, లోతు గిన్నెలోకి ముక్కలన్నీ వేసుకుని అందులోకి ఒక ఉల్లిపాయ, 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపుతో పాటు కొద్దిగా బెల్లాన్ని కూడా వేసుకోవాలి. అప్పుడే ఈ ఆనపకాయ పులుసుకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ముక్కలన్నీ ములిగే వరకు నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత పులుసు కోసం చింతపండుని నానబెట్టుకోండి. పైన కొంచెం కొసేరు మేతని వేసుకొని మూత పెట్టేసుకొని ఆనపకాయ ముక్కలు బాగా ఉడికే వరకు కూడా ఉడికించుకోవాలి. అది మీరు లో ఫ్లేమ్లో పెట్టుకుంటారా హై ఫ్లేమ్లో పెట్టుకుంటారా అనేది మీ చాయిస్ అనమాట. ఇప్పుడు ఆనపకాయ ముక్కలన్నీ కూడా మనకి ఒకసారి ఆనపకాయ పట్టుకుని చూస్తే కనుక మనం ఇలా చిదిమితే చిదిమడిపోతుంటే అప్పుడు మనం నానబెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని ఈ ఆనపకాయ ముక్కల్లోకి వేసుకుని మరలా ఈ పులుసుని మరిగించుకోవడమేనండి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని ఉప్పు చూసుకుని మనం మరలా మూత పెట్టుకుని ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో పెట్టుకుని పులుసు మరిగించుకుంటే సరిపోతుందండి. సో ఈ ఆనపకాయ ముక్కలతో ఇంకేం ఉండదు కాబట్టి మనం కొంచెం గుజ్జు గుజ్జుగా పులుసు ఉంచుకుంటేనే అన్నంలోకి బాగా కలుస్తుంది అనమాట. ఇప్పుడు ఫైనల్గా పులుసు దించేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి కొద్దిగా ఆవాలు, మెంతులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని దోరగా వేయించుకుంటేనే బాగుంటుందండి. మాడిపోతే కనుక పులుసు మాడి స్మెల్ వస్తుంది కాబట్టి ఇలా దోరగా వేయించుకుని మనం ఈ తాలింపుని ఆ యొక్క ఆనపకాయ పులుసులోకి వేసేసుకుంటే Anapakaya pulusu రెడీ అయిపోతుందండి. ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ఇది ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఉంటుంది, మీకు రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్లో వస్తుంటాయి. Thank you so much for Meetho Nadhoka Chinna Mata.